అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన కాంగ్రెస్ శ్రేణులు. మంచిర్యాల జిల్లా జిన్నారం మండల కేంద్రంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేసీఆర్ బినామీ అయిన నీకు రాజ్యాంగాన్ని గౌరవించడం ఏం తెలుస్తుంది? నిండు అసెంబ్లీలో దళితుడు అయిన సభాపతిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదు. నీవు నీ బుద్ధి మార్చుకుని సభలోనే క్షమాపణలు చెప్పాలి. లేదంటే నిన్ను తెలంగాణలోనే తిరగనీయమని హెచ్చరించారు.
పెట్రోలే దూర్.
జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీని అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డిని, జగదీశ్వర్ రెడ్డిని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిండు శాసనసభలో మన దళిత నాయకుడు స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ మీద మరియు కేసీఆర్కి బినామైనటువంటి మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు మరి ఈరోజు ఇంకా అహంకారంతో, ఇంకా అధికారం ఉన్నామనే అహంకారంతో మన ఈరోజు స్పీకర్ను అనుచిత వ్యాఖ్యలు చేసడమే కాకుండా బెదిరించే ధోరణిలో స్పీకర్ మీదికి పోవడం జరిగింది. బిడ్డ జగదీశ్వర్ రెడ్డి, నువ్వు కేసీఆర్కు తొత్తు కావచ్చు, కేసీఆర్ కుక్కవు నువ్వు. ఇది కాంగ్రెస్ పార్టీ, దళితుల యొక్క పార్టీ. నువ్వు దళితుల్ని అవమానించపరచడం కాదు, ఒక ఉన్నత స్థానంలో ఉన్న స్పీకర్ను నువ్వు అవమానపరిచినవు. నిన్ను యావత్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం మొత్తం నిన్ను తిరగకుండా చేస్తాం. నిన్ను అరెస్టు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈరోజు అసెంబ్లీలో మా యొక్క స్పీకర్ను గౌరవం లేకుండా మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన దిష్టి బొమ్మలను దహనం చేస్తూ, అదే మునుపున్నటువంటి నరసింహన్ గవర్నర్ గారిని కాళ్ళు మొక్కినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ గవర్నర్ కానీ స్పీకర్ను కానీ రాజ్యాంగబద్ధమైన పోస్టులో అవమానపరిచి ఆయనను అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు జగదీశ్వర్ రెడ్డి బిడ్డ, నిన్ను ఈ రోజు తెలంగాణ ప్రజలు ఏ క్షణాన కూడా నిన్ను వదిలిపెట్టరు. నిన్ను మా తెలంగాణలో నిన్ను పాతి పొంద పెడతామని ఈ సభముఖంగా తెలియజేస్తూ, ముందస్తు రోజుల్లో బిడ్డ నీ కాంగ్రెస్ పార్టీ నీ కారు పంప్చర్ అయిపోయింది, నీ కారు అనేది కొట్టుకపోయింది గోదావరిలో, కాంగ్రెస్ అనే ప్రళంగంలో కొట్టుకపోయిందని చెప్పి ఈ సభముఖంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా అధ్యక్ష, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గారి మీద మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వారి దిష్టిబొమ్మ తగలడం చేయడం జరిగింది. అదేవిధంగా 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఏ రోజు కూడా ప్రజలను పట్టించుకోకపోతేనే మీకు ప్రతిపక్ష గతి పట్టింది. అయినా ఇంకా వాళ్ళకి సిగ్గు శరం లేనట్టున్నది. ఎట్టి పరిస్థితులలో పోస్టు రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్న వ్యక్తులను అగౌరవపరచడం మాజీ మంత్రి ఆయనకు తగదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చక్కగా లేకపోతే ఆయన అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రధాన డిమాండ్ చేస్తుంది.